నేను ఇక్కడ వన్ అవర్ నుంచి ఉన్నామ్మా.
సార్ ప్రతాప్ సింగారం సెంటర్కి వెళ్ళి
మీ అందరి మాటలు కూర్చోండి. ఇప్పుడు ఇరవై ఐదు ముప్పై రోజులుగా ఆనాడు ఇక్కడ తెచ్చి పోస్తే టూ డేస్లో ఎండుతాయి.
సార్
జనరల్గా మేము కూడా ఫీల్డ్ మీద ఉన్న వాళ్ళం, మేము కూడా రైతులం. బండ మీద ఇది ఇంత పెద్ద ఇరవై ఐదు రోజులుగా బస్తాలు లేవని, సుతిని లేదని, హమాలీలు లేరని, మిల్లుల అలొకేషన్ జరగలేదని, తీసుకపోయినా కూడా టూ డేస్ వరకు త్రీ డేస్ వరకు దించుకుంటలేరని, దించుకోకపోవడం వల్ల మళ్ళీ లారీలు వస్తలేవని, మూడు సార్లు తడిసి మూడు సార్లు వాళ్ళు కొట్టుకపోయి కాలువలలో పారిపోతుంటే ఇవాళంతా లీజ్ ఫార్మర్స్ ఒక్కొక్కరు ఏడుస్తుంటే ఏముంటుంది మేడం?
సార్ సార్ నేను ఇప్పుడు
ఇక్కడనే ఇక్కడనే గిట్లుంటే ఇప్పుడు రూరల్ ఏరియా అంటేనో వేరుకి ఎంత మొత్తం కలిస్తే కూడా మీ రంగారెడ్డి జిల్లా ఇప్పుడు మేడ్చల్ జిల్లాలో మూడు నాలుగు మండలాలు ఉన్నాయి.
అవును
ఈ మూడు నాలుగు మండలాల్లో ఉన్న ధాన్యాన్ని కూడా హ్యాండ్లింగ్ చేయకపోతే ఎట్లా
సార్? ఇప్పుడు ఏంటంటే మన దగ్గర సెంటర్ స్టార్ట్ అయ్యి దాదాపు ఒక టెన్ ట్వెల్వ్ డేస్ అయింది సార్. ఇక్కడ ట్వెల్వ్ డేస్లో దాదాపు రెగ్యులర్గా రెండు రోజులకు ఒకసారి నేను విజిట్ చేస్తున్నాను
అమ్మా? కాదమ్మా, ఇది మల్లేశం ఇప్పుడు
పేపర్లు ఇచ్చి లేడు.
ఇరవై ఐదు తారీఖు అమ్మా, ఇరవై ఐదో తారీఖు నాడు చిట్టి ఇచ్చారు. ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ నాడు ఇచ్చిందమ్మా.
సార్.
మీరు
విజిట్ చేసిన తర్వాత ప్రతి సమస్య ఇక్కడ మన ఫార్మర్స్తో మాట్లాడాను సార్.
ఎట్లా ఉంటుందమ్మా?
మాట్లాడిన తర్వాత లారీలు లేవు, గన్నీస్ లేవు అంటే లారీలు గన్నీస్ అన్నీ ఉన్నాయి సార్.
ఇరవై తారీఖు.
సెంటర్ ఓపెన్ సార్ సార్ ఇరవై తారీఖు.
ఇరవై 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 నాలుగు ఇరవై ఐదు అమ్మా, ఇరవై టెన్ డేస్ ఇది సెవెంటీ ట్వంటీ సెవెన్ డేస్ అవుతుందమ్మా.
కానీ ఇక్కడికి వచ్చి
ఇగో
ఇవి రిపోర్ట్ కూడా ఇచ్చారు అన్న కొలుమని అలా బాగా.
ఏం చేయాలి?
చంద్రయ్య ఇరవై ఏడు,
ముందుకు
సార్ నేను
ఇప్పటిదాకా
బాగా
దీని గురించి
మల్లేశం
బాగా ఆపబట్టి లైన్ సీల్ ప్రకారం లైన్ ప్రకారం వస్తున్నాం మనం.
దీని గురించి చెప్తాను సార్. ఇక్కడ ఫార్మర్స్ ఇక్కడ తీసుకొచ్చి తీసుకొచ్చిన
వాటికి ఏం చేయాలి?
కాదమ్మా, నేను
తర్వాత
ఎన్నిసార్లు తిరగాలి?
ఒక మాట, ఏప్రిల్ టెన్త్ నుంచి ఏప్రిల్ టెన్త్ నుంచి పంట చేతికి వస్తుంది మీకు తెలుసు.
తిరిగి తిరిగి ఆస్తి వస్తుంది మాకు.
వచ్చింది అవును.
మరి మీరు ఏప్రిల్ టెన్త్ ఉంటే పన్నెండు రోజుల క్రితం పెట్టినంటే మేల మంది ఈ పంట
అంటే హెవీ అనేది అప్పటి నుంచే వస్తుంది సార్. ఇక్కడ మాయిశ్చర్ రాకపోతేనే సార్.
ఇవన్నీ ఒకటమ్మా, వడ్లు ఇవి మక్ ఎండాకాలం పంటలు, వర్షాకాలం అమ్మ ఏమైనా హ్యూమిడిటీ ఉండడానికి. ఎండాకాలంలో బండ మీద పోతే ఒక్క రోజు ఎండుతాయమ్మా వడ్లు, ఒకటే రోజు.
సార్ క్లీన్ చేసి తీసుకురావట్లేదు సార్.
మీరు మీ నువ్వు కాదమ్మా, నీ క్లీనింగ్ మిషన్ ఇవ్వకపోతేవి, తార్పాలిన్లు ఇవ్వకపోతేవి, తార్పాలిన్లు ఇవ్వకపోతేవి, ఎక్కడిచ్చిందమ్మా?
క్లీన్ చేసి తీసుకురాకపోవడంలో ఈ ప్రాబ్లం వస్తుంది సార్. Sir cleaning sir tarpaulins ఉన్నాయి సార్. ఇంకా కావాలంటే కూడా మార్కెట్
లేవమ్మా, అది తప్పమ్మా. నేను నేను చెప్పేది నువ్వు ఒక్కొక్క నిమిషం ఉండు. వీళ్ళు ఒక్కొక్క రైతు ఏ ఉండు, ముప్పై రూపాయలకు ఒక్కటి చొప్పున రోజు కిరాయి. ఒక్కొక్క రైతు ఐదు నుంచి పది తెచ్చుకున్నాడు. అవి అందకపోతే పదివేల రూపాయలు పెట్టి కొనుక్కొచ్చుకున్నాడు. ఈ మేము ఇవన్నీ చెప్పకండి ఇక. ఇది జరి తప్పు జరిగిపోయింది జరిగిపోయింది. ఇప్పటికైనా ఈ రెండు రోజుల ఇప్పుడు మీ మంత్రి గారేమో స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, ఏమని తడిసిన ధాన్యాన్ని కూడా
స్టేట్మెంట్ ఇచ్చింది కదా మేడం, మీరు తడిచిన ధాన్యం.
అరే ఉండేను. ఇప్పుడు ఈ రెండు
తడిచిన ధాన్యం కంపల్సరీ కొని అది మిల్లుకి షిఫ్ట్ చేస్తాం సార్, అదేం ఇబ్బంది లేదు.
ఇప్పుడు ఇక పట్టుకరాపో అమ్మ, అమ్మ మొలకొచ్చి పట్టుకరాపో,
కాకపోతే క్లీన్ చేసి తీసుకురావట్లేదు సార్.
క్లీన్ చేసి తీసుకురాకపోవడం వల్ల ఇబ్బంది అయింది సార్. క్లీన్ చేసి తీసుకురమ్మని ఒక మెసేజ్ చేయండి సార్ మీరు కూడా. ఎందుకంటే సార్ ఇంతకు ముందు మిల్లర్స్ కూడా మనకు ఎక్కడ ఏం ప్రాబ్లం చేయలేదు. కాకపోతే తాలు తరుగు ఇష్టం తెలుసు సార్.
నేను ఈ డిపార్ట్మెంట్ మినిస్టర్ మరి తెలిసినాక నాకు
కూడా మీరు చాలా హెల్ప్ చేసిన
చేయొచ్చు కానీ ఏముంటుంది?
ఇంతకంటే మీ ఇతర పోటీ మంచిగా ఇస్తున్నారా మేడం? మీరు ఇచ్చేది మీ గవర్నమెంట్ ఇచ్చేది ఇంతకంటే మంచి వడ్లు ఇస్తున్నారా మాకు?
ఇది ఏం ప్రాబ్లం దీనివల్ల ఏం ప్రాబ్లం?
ఇప్పుడు మీ సివిల్ సప్లై ఇచ్చిన వాళ్ళే తెస్తాము. మీ గవర్నమెంట్ మాకు ఇంతకంటే మంచి ఇత్తనం ఇస్తురా?
లేదు లేదు, ఇది నింపుతాము, ఇదేం
ఇంత మంచి ఇత్తనం మేము ఇస్తున్నప్పుడు నువ్వు ఇంట్లో ఇవి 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 ఖరాబ్ అంటున్నావు ఈ ఇత్తనానికి.
ఇక్కడ వినండి, అందరి గురించి చెప్పట్లేదు. కొంతమంది క్లీన్ చేసి తీసుకురాకపోవడం తీసుకురాకపోవడం వల్లనే కదా ఇబ్బంది అయ్యేది. క్లీన్ చేయము అంటున్నారు, చేసిన తర్వాత కూడా తాళ్ళు
చేసిన సరికే మీరు తీసుకుంటున్నారు మేడం. ఖరాబ్ ఉన్నాయంటే ఇంతకంటే మేము మేము ఏం చేయాలి?
ఇబ్బంది పెట్టాలని కాదు. ఇప్పుడు ఇక్కడ నుంచి పోయిన లారీలు అక్కడ ఖాళీ అయితే లేవు. నిన్న నిన్న మీకు రైస్ మిల్ కాడ మేము మీకు ఫోన్ చేసిన నేను నేను తీసుకున్నాడు.
చేసిన తర్వాత మీరేమన్నారు?
అప్పుడు ఫోర్ డేస్ అయింది ఆయన రైస్ మిల్ కాడ బండి ఆపి.
కాదమ్మా, నువ్వు క్లీన్ చేసినావా చెప్పు. క్లీన్ చేయకపోవడం వల్ల
క్లీనింగ్ అనేది ఎన్నిసార్లు చేస్తారమ్మా?
సార్, ఇప్పుడు క్లీన్ చేయకపోతే
ఒక ఒక
అయ్యో మీరు మీరు చెప్తున్న రీజన్స్ తప్పు.
సార్ క్లీన్
ఏ no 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 sorry D M గారు, మీరు చెప్తున్న రీజన్స్ అని కూడా తప్పు. నీ గన్నీ బ్యాగులు లేక, నీ హమాలు లేక ఇక్కడ సతాయించిండ్రు వింటున్నా? అందరు అనకుండా మీరు ఇప్పుడు జనరల్గా మిషన్ ద్వారా కోసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక సింగిల్ డేలో ఎండే ఆస్కారం ఉంటుంది, గుర్తుపెట్టుకో. నెంబర్ టూ, ఎండాకాలం కాబట్టి. రెండోది, వీళ్ళు ఆల్మోస్ట్ లేబర్ని పెట్టుకొని వీళ్ళు సొంతంగా పట్టుకున్నారు. మీ మిషన్ వచ్చే వరకు మొన్న వచ్చింది. నీ మిషన్ నాలుగు టన్నులు ఐదు టన్నులు కూడా పట్టరాదు గంటకు. ఒక్క మిషన్ ఇక్కడ పెట్టి ఎక్కడైతే చెప్పండి.
అవును సార్,
ప్రాపర్ మిషనరీ లేకపోయా మీ దగ్గర మీరు అన్ని ప్రొవైడ్ చేయాలి కదా.
తీసుకోమని చెప్పాం సార్ సెంటర్ వాళ్ళని.
ఇప్పుడు ఈ- అవన్నీ పోనీ కానీ
సెంటర్ వాళ్ళు
రీజన్స్ రైతులకు సంబంధమా అమ్మా?
ఉండండి. ఒక- ఒక్క ఒక్క నిమిషం ఏ మీరు మీరు ఒక ఒక ఈ జిల్లాలో మూడు మండలాలు ఉన్నాయి.
సెంటర్ ఇన్ఛార్జ్ రైతులు కాదు.
ఈ మూడు మండల గీ పంటనే మీరు కొనలేకపోతుంది. మీరు ఎట్లా కొంటారు? మీరు ఎట్లా ఏ సారీ, I'm very sorry.
సార్, అదేం లేదు సార్, ప్రాబ్లం అయితే లేదు సార్. మీరు చెప్పినంతగా ఇక్కడ గన్నీస్ వెహికల్ కొరత లేదు.
అరే? అరే మళ్ళీ అట్లా మాట్లాడతావేందమ్మా?
తాల్ తాల్ లేకుండా తీసుకురమ్మనండి సార్.
మాట్లాడతావమ్మా?
తాల్ లేకుండా
ఏం తాళ తాళమ్మా? ఏం తాళిస్తారు?
క్లీన్ చేసి తీసుకురమ్మనండి సార్.
అవును. అవును. రైతులు
మేడం బండ మీద చెప్తున్నా మేడం, అన్ని మొలకలు వచ్చి ఇప్పుడు రెండు సార్లు క్లీన్ చేస్తుంది. ఎన్ని బాధలు అవుతున్నాయి.
రెండు సార్లు పట్టింది.
ఏ, మీ మీ రీజన్స్ మంచిగా లేవు, మీ రీజన్స్ మంచిగా లేవు. కానీ మీరు ఎప్పుడు లేపుతారో అది చెప్పండి. వద్దుగా మంచిగా. ఆ?
ఏ సమస్య లేకుండా చూస్తాం.
ఎప్పుడు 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 వ్యాపారం లేపుతారు? ఇప్పుడు ఇక మళ్ళీ కొత్త వడ్లు వచ్చే ప్రసక్తి లేదు, ఉన్న వడ్లే ఎన్ని రోజులు లేపుతారు కదా చెప్పండి, ఇంక్లూడింగ్ తడిసిన ధాన్యం మొలకలు
ఏవో గారు చెప్పండి. ఇంక తడిసిన ధాన్యం కూడా మేము ఇమీడియట్ గా మిల్లుకి షిఫ్ట్ చేస్తాం సార్, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా. అదైతే
ఎప్పటి వరకు చేస్తావు? మళ్ళీ రావాలి మరి నేను మట్టిగా రాలే కదా నేను.
బాబు అగ్రికల్చర్ చెప్పండి. ఎన్ని రోజుల్లో?
ఆ? ఏం ఫైవ్ డేసా?
లేబర్ లేకుండా లేబర్ ఇష్యూ వచ్చారు సార్ లేబర్.
ఇంకా ఐదు రోజులు అంటే ఐదు రోజులు మళ్ళీ వర్షం పడితే ఏం చేస్తావు? ఇంకా ఐదు రోజులు ఏందే?
బాధనే లేకపోతే
ఇప్పుడు ఉండు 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 కట్టింగ్ అన్ని మాట్లాడుతూ ఉండే ఎందుకు మీరు twenty four hours forty eight hours lift చేసి ఏర్పాటు చేయండి. నలభై ఎనిమిది గంటలు టైం తీసుకొని ఎక్కడ హమాలిని తీసుకొచ్చి ఈ ఫస్ట్ ఈ కళ్ళం లిఫ్ట్ చేయి, ఇంకెక్కడి నుంచి హమాలిని తీసుకురా, వేరే ఎక్కడ ఉంటే
కొంచెం నలభై మందిని పెట్టు పెట్టి ఇమీడియట్ గా షిఫ్ట్ చేయి. మీరు కొంచెం మాయిశ్చర్ వచ్చిందంతా ఇమీడియట్ గా ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఎన్ని వెహికల్స్ కావాలో చెప్పు నాకు పంపించేస్తాను.
ఇప్పుడు మేము ఫార్వర్డ్గా పోదు కదమ్మా.
అవును సార్.
ఫార్వర్డ్
తడిచిన వాళ్ళకి ఏం ఇబ్బంది కలగకుండా మేము మిల్లర్ దగ్గర సపోర్ట్ చేసి సార్ నిన్న కూడా దింపించాం సార్.
ఎక్కడమ్మా? అమ్మా
తడిచిన ధాన్యం తీసుకోపోతే మిల్లర్ చెప్పి
అసలు ధాన్యమే తీసుకుంటున్నారు.
మీరు చెప్పేది ఒక రకంగా ఉంటది, అక్కడ ఒక రకంగా. ఇవన్నీ చూసి చూసి అమ్మా తొందరగా చేయించు. ఆ మహిళ గోసపుచ్చుకోకు. మహిళ కాబట్టి బాగా ఇప్పుడు వేరే వాళ్ళు అయితే లొల్లి లొల్లి అవుతుంది ఇప్పుడు.
మేడం సుతులు పోయిన సంవత్సరం కొన్నారా? ఇప్పుడు ఈసారి సుతులు కొనడం ఏంది మేడం? సుతులు కొనడం ఏంది?
వాళ్ళే కొనుక్కొచ్చుకున్నారే కదా మేడం, వాళ్ళు చెప్తున్నారు కదా.
అమ్ముతున్నారు ఇక్కడనే కొనుక్కొచ్చుకున్నారు.
ఈ- ఈ మొత్తం ఈ పార్లమెంట్ పరిధిలో ఎన్ని సెంటర్లు ఉన్నాయో నాకు తెలియదు.
పదమూడు సెంటర్లు.
పదమూడు సెంటర్లకు పదమూడు సెంటర్లు వెంటనే లిఫ్ట్ చేయించండి. ఏం సప్లై సార్ట్ అవుట్ చేయండి. మేము విమర్శించడం కోసం రాలేదు. ఇప్పటిదాకా ఇక అయిపోయింది అవన్నీ. ఇప్పుడు మేము తిట్టానో లేకపోతే మేము ఏమైనా అంటానో మాకు వచ్చేది ఏం లేదు ఇప్పుడు. ఆ, అందుకని క్లియర్ చేయి. వాళ్ళ మీద నెపం నెట్టకండి. ఇక వాళ్ళు ఆరబడే నెపం నెట్టకండి, వాళ్ళకు పట్టలేదని నెపం నెట్టకండి. వాళ్ళ మీద రైతులు వాళ్ళు వాళ్ళ ధాన్యాన్ని ఎట్లా పొతం చేసుకోవాలో వాళ్ళకి స్పష్టంగా తెలుసు. వాళ్ళు అలా ఉంటున్న అమ్మ శ్రమజీవులు అమ్మ వాళ్ళు. వాళ్ళ కళ్ళ ముందు ధాన్యం కొట్టకపోతే నీ- మీకు మీకు ఆ బాధ తెలియదమ్మా, వాళ్ళకి తెలుస్తుంది.
కంపల్సరీ వాళ్ళ కోసమే పనిచేసేది సార్.
ఇప్పుడు సుతులు సుతులు మాత్రం అయితే మళ్ళీ మళ్ళీ.